అసలు ముందు వ్రతం అంటే ఏమిటి, ఎందుకు చేయాలి అనేది చెప్పాడండి. ఇక్కడ ఈ వ్రతాలవి చేయగలమా అని ప్రశ్న. కానీ మానవుడు చేయవలసింది ఎప్పుడూ ఒకటి ఉంది. అదేమిటి అంటే చిత్తశుద్ధి కోసం ప్రయత్నం. చిత్తస్య శుద్ధయే కర్మ, ఇది పెద్ద నిర్వచనం. రెండవ నిర్వచనం ఏంటంటే కృతఘ్నస్య నివృత్తయే. ఇది నాకేం కోరికలు లేవండి, అందుకే నేను వ్రతాలు చేయట్లేదండి అన్నాడు ఒక ఆయన. కోరికలు లేకపోవచ్చు, కానీ నువ్వు జీవించి ఉన్నంతకాలం మాత్రం వ్రతాచరణ చేయవలసినదే, ఏదో ఒక వ్రతాన్ని పాటించవలసిందే. ఎందుకంటే చిత్తస్య శుద్ధయే, చిత్తశుద్ధి కోసం. రెండవది కృతఘ్నస్య నివృత్తయే, దీనికోసం చిత్తశుద్ధి ఏర్పడాలి. చిత్తము అంటే ఇది తెలుసుకోవాలి. కొందరు నా మనస్సు ఎప్పుడు శుద్ధమేనండి అని అంటూ ఉంటారు. ఇక్కడ చిత్తానికి మనం మాట్లాడే పదానికి చాలా తేడా ఉంది. చిత్తం అంటే అనేక జన్మల సంస్కారంతో ఉన్నటువంటి అంతఃకరణ వ్యవస్థ. అంతఃకరణం, ఈ బయటకు కనబడే ఇంద్రియాలను బహిష్కరణములు అంటారు, లోపలుండేది అంతఃకరణం. ఇది పని తేడా బట్టి చిత్తము, మనస్సు, బుద్ధి, అహంకారం అని వ్యవహరింపబడుతూ ఉంటుంది. ఈ చిత్తంలో అనేక జన్మల సంస్కారములు గూడు కట్టుకుని ఉంటాయి. అవేంటో మనకు తెలియదు. ఆ మాటకొస్తే మనస్సు ఎలా ఉంటుందో చూపించండి. బాహ్యేంద్రియములను అయితే చూపించవచ్చు, కానీ అంతఃకరణాన్ని ఎవరిని చూపించగలరా? ఆఖరికి నేను నాది అనుకునే మనస్సు కూడా నాకు తెలియదు, గుర్తుపెట్టుకోండి. మనకే మన మనస్సు గురించి తెలియదు. అందుకే చిత్తశుద్ధి అంటే చిత్తంలో ఏ సంస్కారాలు ఉన్నాయో తెలియని కాడికి అది శుద్ధం అవునా కాదో మనకు ఎలా తెలుస్తుంది? ఒకటి, పూర్తి శుద్ధమైతే కాదు. పూర్తి శుద్ధమైతే జన్మే దొరకదు. చిత్తంలో పాపపుణ్య ఉభయకర్మ మిశ్రమమైన సంస్కారాలు దాగి ఉంటేనే మానవ జన్మ వస్తుంది. అందులో కొందరికి ఎక్కువ తక్కువలు తేడా తప్ప అందరికీ రెండూ ఉంటాయి. పాపపుణ్య సంస్కారములు రెండూ ఉంటాయి, సుఖదుఖానుభవాలు రెండూ జీవితంలో ఉంటాయి. భగవంతుడి జన్మ ఎందుకు ఇచ్చాడంటే మానవ జన్మ, ఈ ఒక్క జన్మ మాత్రమే చిత్తశుద్ధి చేసుకోవడానికి అవకాశం ఉన్నది. అది ఎలా చేస్తారు? దీనికి సంస్కారములు, కర్మలు అందుకోసం వచ్చాయి. ఇతరులైతే కర్మలు కోరికల కోసం చేస్తారు. వాళ్ళకి కర్మ ఎందుకు చేయాలో చెప్పక్కర్లేదు, వారి కోరికే వారికి ప్రేరణ. వారి కోరికే వారిని కర్మ చేయించడానికి ప్రేరణ కలిగిస్తుంది. నాకు ఫలానా కోరిక తీరాలని ఒక వ్రతం, తీరితే మరొక వ్రతం ఉంటూ ఉంటాయి కదండి మనకి. తీరాలని తీరితే ప్రతి వారికి ఉంటాయి. కానీ ఇక్కడ కోరికలతో నిమిత్తం లేదు, చిత్తం శుద్ధం కావాలి. శుద్ధంగా చిత్తం లేనప్పుడు భక్తి కానీ జ్ఞానము కానీ లభించదు. ఇది గుర్తుపెట్టుకోండి. చిత్తశుద్ధి లేని వాడికి వేదాంత జ్ఞానం కలగదు. అందుకు చిత్తస్య శుద్ధయే కర్మ మొట్టమొదటిది. రెండవది దేనికి అంటే కృతఘ్నస్య నివృత్తయే, కృతఘ్నతా దోషం పోవడం కోసం చేయాలట. ఎందుకంటే సృష్టిలో ఏది మనం అనుభవిస్తున్నా అది భగవద్దత్తమే. భగవంతుడు అనేక రూపములైన దేవతల స్వరూపంగా ఉంటూ వివిధ దేవతా రూపములతో వివిధములైన శక్తుల్ని మనకు అనుగ్రహించాడు. కనుక ఈ సృష్టిలో మనం అనుభవించే ప్రకృతి శక్తులు కానీ, మనం ఈ శరీరంతో అనుభవించేటువంటి ప్రాకృతిక పదార్థాలు కానీ ఇవన్నీ కూడా మనం సంపాదించుకున్నవి కావు, మనకి ఇవ్వబడినవి. ఇది తెలుసుకోవాలి. మన యొక్క పూర్వజన్మ పుణ్య విశేషం చేత మనకి ఇవన్నీ దేవదత్తములు. ఈ అగ్ని, వాయు, సూర్యాది పంచభూతములు కానీ, వాటిని అనుభవించగలిగే ఇంద్రియములు కానీ, మీకు ఎంత చక్కటి ఆహార పదార్థం ఎదురుగా ఉన్నా తినగలిగే నోరు, అరిగించుకోగలిగే ఉదరం ఉండాలి కదండి. కనుక అవి సృష్టించి ఇవి ఇచ్చినది ఎవరు? ఇంద్రియాలకి శక్తినిచ్చిన వాడు ఎవడు? ఇది మనం ఆలోచిస్తే ఇవి భగవద్దత్తములు. కనుక ఇంద్రియ శక్తులు కూడా దేవతలే అని శాస్త్రములు చెప్తున్న విషయాన్ని మనం అనేక మార్లు చెప్పుకున్నాం. అందుకు వ్రతాచరణ ద్వారా ఆ దేవతలకు కృతజ్ఞత చెప్పాలి. కనుక సత్పురుషులు దేవతల పట్ల కృతజ్ఞత చెప్పుకోవడం కోసం వ్రతాలు చేస్తారు. సామాన్యులు కోరికలు తీర్చుకోవడం కోసం, దేవతల్ని మెప్పించడం కోసం వ్రతాలు చేస్తారు. ఎలాగోలాగా కోరుకున్నవాడు కోరిక తీరడం కోసం చేస్తే, జ్ఞానం కోరినవాడు చిత్తశుద్ధి కోసం లేదా కృతజ్ఞతా దోషం పోవడం కోసం చేయాలి. కృతజ్ఞతా దోషం పోనంత వరకు మోక్షం రాదు. ఇది గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎంత వేదాంత విచారణ చేసినా కృతజ్ఞత తీర్చకపోతే మోక్షము రాదు. అందుకే అప్పు తీర్చని వాడు మళ్ళీ వెనక్కి రావాలా లేదా చూడండి. అప్పు తీర్చకపోతే మళ్ళీ వెనక్కి వచ్చి తీర్చవలసిందే. అందుకు అప్పు తీర్చడం ఎలాంటిదో ఈ కృతజ్ఞతా దోషాన్ని పోగొట్టుకోవడం కూడా అలాంటిదే. దేవరుణం తీర్చుకోవాలి. అందుకే దేవరుణం పితృరుణం తీర్చుకోవాలి. ఆ దేవరుణ పితృరుణములు ఋషి రుణములు మూడోది కూడా. ఈ మూడు రుణములు ప్రధానం. ఈ మూడు రుణములు తీర్చుకోవడం కోసమే వ్రతములు సత్కర్మలు ఇవన్నీ చెప్తున్నారు. అంతేగాని పొద్దుట్లేచిన దగ్గర నుంచి కొందరు ఒకటే కర్మ ఏమిటి? వండుకోవడం, తినడం, సంపాదించుకోవడం, మళ్ళీ వండుకోవడం, తినడం, సంపాదించుకోవడం, పడుకోవడం, ఇంకోటి. ఇదే జీవితం అనుకునే వాళ్ళది పాప జీవనము అని అంటారు. ఈ కృతజ్ఞతాపూర్వకమైన వ్రతాచరణలు ఇవి చేసే వాళ్ళని యజ్ఞ జీవనులు అంటారు. ఈ మాట ఎవరంటారు? ఋషులు అంటారు. అందుకే కృష్ణ పరమాత్మ యజ్ఞ జీవనం లేని వాళ్ళకి మంచి టైటిల్స్ ఇచ్చాడు. అఘాయు ఇంద్రియారామో మోఘ పార్థ సజీవతి అని చక్కగా చెప్పాడు. వాళ్ళు పాపజీవనులు, ఇంద్రియారాములు, బ్రతుకున్న వ్యర్థులు అన్నాడు. ఇంకా నేను మృదువుగా చెప్పాను కానీ ఆయన మంచి పదురుగా చెప్పాడు మహానుభావుడు. అందుకే వ్రతాచరణ ఎందుకు ఇప్పుడు తెలిసింది కదా. కనుక ఏ వ్రతము లేని జీవితము పాపానుభవమే. అది వాడికి కృతజ్ఞతా దోషం కూడా సంక్రమిస్తున్నది. అందుకు వ్రతాచరణ అనేది చెయ్యగలిగిన వ్రతములు చేయాలి. నిత్యకర్మలు కొన్ని ఉంటాయి, నైమిత్తిక కర్మలు ఉంటాయి. ఇప్పుడు వ్రతములు నైమిత్తిక కర్మ కిందకు వస్తాయి, తెలుసుకోవాలి. నిత్యకర్మలు అంటే సంధ్యావందనం, దేవతార్చన, దేవతాన్న నివేదనం ఇత్యాదులన్నీ నిత్యకర్మలు. నైమిత్తిక కర్మలు అంటే ఏ ఏ తిథుల్లో, ఏ ఏ నక్షత్రాల్లో, ఏ ఏ వారాల్లో దేవతల్ని పితృదేవతల్ని ఆరాధించాలి అనేది అది నైమిత్తిక కర్మ. అలాగే ఏదైనా క్షేత్రానికి వెళ్ళినా తీర్థానికి వెళ్ళినా ఆ వెళ్ళిన నిమిత్తంగా దేవ పితృ పూజ చేయాలి కనుక అవి నైమిత్తికములు. కనుకనే దేవ ఋషి పితృ రుణములు తీర్చుకోవడం కోసం నిత్యకర్మలు చేయాలి, నైమిత్తిక కర్మలు చేయాలి. కనుక వ్రతములు దేని కిందకు వస్తాయి?
నైమిత్తిక కర్మల కిందకు వస్తాయి, తెలుసుకోవాలి. మూడో కర్మలు ఉన్నాయి కామ్యకర్మలు. మనం హిందూ ధర్మాన్ని మొత్తం మూడు భాగములు చేయవచ్చు. కామ్యకర్మలు అంటే ఒక్కొక్క కోరిక కోసం ఒక్కొక్క రకమైన కొత్త కొత్త యజ్ఞాలు కావచ్చు, వ్రతాలు కావచ్చు, అది కామ్యము అని చెప్పబడుతూ ఉంటాయి. కనుకనే నైమిత్తికంగా కొన్ని వ్రతములు మాత్రం చేసి తీరాలి. ఇది ముఖ్యంగా తెలుసుకోవాలి. కనుక వ్రతాచరణ అత్యంత ప్రధానం అనే విషయం తేలింది కదా. ఇప్పుడు వ్రతాచరణం చేసేవాడు ఏ విధమైన నియమ